ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య మీ అందరికీ తెలుసు, ఓటర్ల జాబితా ఫామ్ సిక్స్లు, ఫామ్ సెవెన్లు, ఫామ్ ఎయిట్లు అన్ని పార్టీలు కూడా ఎవరు సంబంధించిన ఓట్లు చేర్పులు కానీ, తీసివేతలు కానీ, డెత్లు కానీ అన్నీ కూడా క్లెయిమ్స్ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో భాగంగా గత అంటే తొమ్మిదో తారీఖుతో ఎలక్షన్ కమిషనర్ వెబ్సైటు నిలిపివేయడం జరిగింది. దాని ముందు రోజు ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు ఎవరైతే వైసీపీ కన్వీనర్లు, వాళ్ళకు సంబంధించిన రాజకీయ నాయకులు, కార్యకర్తలు ఫామ్ సెవెన్ అప్లై చేసేటప్పుడు కంపల్సరిగా ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు పారదర్శకంగా ఉంది. ఎలక్షన్ కమిషనర్ ఆ విధంగా తీసుకొని వచ్చింది. ఓటీపీ వస్తుంది కంపల్సరిగా ఒక ఫోన్ నెంబర్కి. ఎవరైతే ఫామ్ సెవెన్ రైజ్ చేస్తారో వాళ్ళకి ఓటీపీ వచ్చే పరిస్థితి. ఇక్కడ వ్యక్తి ఏమో ఫామ్ సెవెన్ రైజ్ చేయడు, ఓటీపీ మాత్రం ఫోన్ నెంబర్ వేరే నెంబర్ వేసి ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తుల మీద కూడా ఫామ్ సెవెన్ రైజ్ చేసే ఘనత కందుకూరులో వైసీపీ నాయకులకు ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పలుకూరు గ్రామంలో పదిహేను ఓట్లు, బూత్ నెంబర్ తొంభై రెండు తొంభై ఐదు, అతను సంతనూతలపాడులో ఉంటాడు. ఆ వ్యక్తి అతనికి సంబంధం లేకుండా పేరు ఏమో ఆ మధ్యలో రాంబాబు, ఫోన్ నెంబర్లు ఏమో వైసీపీ నాయకులు. అంటే ఎంత దిగజారిపోయి కనీసం లాస్ట్ ఫామ్ సెవెన్ రైజ్ చేయడానికి కూడా మనుషులు లేని పరిస్థితిలో ఇక్కడ వైసీపీ పార్టీ ఉందంటే మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇంక వీళ్ళు ఎంత దిగజారు రాజకీయాలు చేస్తున్నారు కందుకూరులో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన గ్రామాల్లో బతుకు తెరువు కోసం గ్రామాలు వదిలిపెట్టి వాళ్ళ భార్య పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడో బతుకు తెరువు హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో మేస్త్రి పనులు చేసుకోవడం, లేకపోతే వాళ్ళ ఆధారాలు వాళ్ళకి సంబంధించిన వర్కులు చేసుకుని బతుకుతూ ఉంటారు. వాళ్ళు సంక్రాంతి పండగకు వస్తారు, ఇక్కడ రేషన్ కార్డులు ఉంటాయి, వాళ్ళ ముసలోళ్ళ దగ్గర ఇక్కడ పెన్షన్లు ఉంటాయి, పిల్లల దగ్గర పోయి తీసుకొని వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళ ఓట్లు కూడా గుల్లపాలెం గ్రామంలో, అదేవిధంగా మన కొండికందుకూరు గ్రామంలో, తర్వాత మేదరమెట్పాలెం గ్రామంలో, గుడ్లూరు దగ్గర కొత్తపేట గ్రామంలో, అంటే మేస్త్రులు ఈ విధంగా తీసుకుంటా పోతే ఒక్కో గ్రామానికి రెండు వందలు మూడు వందలు ఫామ్ సెవెన్లు చేస్తాం. మేము మా పార్టీకి ఎటువంటి ఉద్దేశం లేదు. మేము ఫామ్ సెవెన్లు రైజ్ చేసినప్పటికి కూడా పూర్తిగా పారదర్శకంగా ఎక్కడైతే రెండో ఓటు ఉంటుందో విత్ ప్రూఫ్లతో సహా మేము పెట్టి ఫామ్ సెవెన్ రైజ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ఫామ్ సెవెన్లో not raised అని చెప్పి కూడా అప్లై చేయడం జరిగింది. దాంట్లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆల్రెడీ బిఎల్ఏ బిఎల్ఓలు దాన్ని పారదర్శకంగా చేసి ఎవరైతే మేము not raised voter పెట్టామో వాళ్ళకి ఫోన్ నెంబర్ కూడా ఫోన్ కూడా చేసి తర్వాత వాళ్ళు ఇక్కడ కందుకూరులో ఉంటే కందుకూరు, లేకపోతే రిమైనింగ్ పక్క కాన్స్టిట్యున్సీలో ఉంటే అక్కడ షిఫ్ట్ చేయించుకోవడం కూడా వాళ్ళకు వాళ్ళే మా కందుకూరులో అవసరం లేదు అని చెప్పి కొంతమంది స్వచ్ఛందంగా కందుకూరు నియోజకవర్గం షిఫ్ట్ చేయించుకోవడం కూడా జరిగింది. నేను ఎందుకు చెబుతా ఉన్నా అంటే ఫామ్ సెవెన్లు పెట్టడం ప్రతి గ్రామంలో పెట్టొచ్చు. ఒక మ్యారేజ్ అయిపోయిన అమ్మాయి ఒక three months four months back marriage అయిపోతే ఇమీడియట్గా వాలంటీర్ వ్యవస్థ ఒక వ్యవస్థను పెట్టుకొని అది ఒక గవర్నమెంట్ వైసీపీకి పనిచేసే వ్యవస్థగా తయారు చేసుకొని ఎవరైతే పెళ్ళి అయిపోయిన తర్వాత రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో అంటే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయ్యి ప్రాంతానికి పోయి అక్కడ ఓటర్ చేర్చుకుంటే పర్లేదు, ఓటు తీసేసుకున్నా. నేను కూడా మా గ్రామంలో కూడా పదిహేను ఓట్లు పెట్టారు ఇదే విధంగా. నేను అడిగాను బిఎల్ఓని కూడా, మీకు ఎక్కడన్నా రెండో ప్రాంతంలో ఓటు ఉంటే తప్పనిసరిగా తీసేయండి, అంతేగాని ఓటు లేకుండా మీరు ఏదో వేగ్గా వాళ్ళు ఫామ్ సెవెన్ రైజ్ చేయగానే ఉదయాన్నే వచ్చేసి వాళ్ళు వాళ్ళకి ఇంకో ఎక్కడ లేవు చెప్పడానికి లేవు, కోర్టులు ఎప్పుడు అయి అయిపోతే లేకపోతే లేదు, అధికారుల వ్యవస్థ మా చేతిలో ఉందని చెప్పి చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు, కంపల్సరిగా మేము కోర్టుకు కూడా పోతామని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం నూట పదకొండు బూతులు మీ అందరు మనందరికీ కూడా తెలుసు, షెడ్ నరసింహ ఆయన చిలకలూరుపేటలో ఉంటాడు, ఇక్కడ అందరికీ తెలుసు అతను ఎక్కడా కూడా అక్కడ చిలకలూరుపేటలో కానీ ఇంకో ప్రాంతంలో కానీ ఓట్లేదు. మున్సిపల్ కమిషనర్ పోయి ఇక్కడ లేడు కదా ఓటు అంటే మనిషి అతను వ్యాపారాల కోసం ఏ ప్రాంతానికైనా పోయే స్వేచ్ఛ మానవుడిగా అందరికీ ఉంది. అంటే మున్సిపల్ కమిషనర్ కందుకూరులో వ్యాపారాలు ఏమైనా చేయిస్తాడా? అంటే ఇక్కడ ఉంటేనే ఓటు ఉండాలి, వేరే ప్రాంతంలో ఉంటే కందుకూరులో ఓటు ఉండకూడదా? మీకు ప్రూఫ్లు పెట్టడం చేత కాకుండా మీరు అధికార వ్యవస్థను దగ్గర పెట్టుకొని బుల్లో చేసి ఆ ఓట్లు తీసేస్తామంటే ఇక్కడ చేత చేతులు కట్టుకొని ఎవరు కూర్చోరు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ విధంగా పెట్టుకుంటా పోతే కందుకూరులో నలభై ఏళ్ళలో పదివేల మంది కంపల్సరీగా బయట ప్రాంతాలు పోయి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీకు ఎక్కడన్నా రెండో ప్రాంతంలో ఓటు ఉండి ఫామ్ సెవెన్ రైజ్ చేసి ఓటు తీసేయించడం పద్ధతి. అది లేకుండా నిన్న మొగిలిచెర్ల గ్రామంలో టూ డేస్ బ్యాక్ ఎవరైతే ప్రూఫులతో సహా ఇక్కడ ఈ ప్రాంతంలో ఓటు ఉంది, ఈ ప్రాంతంలో ఓటు ఉందని ఆ ప్రూఫులు పెడితే రేత్ నైట్ టైం పోయి తాగిపోయి వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యం చేసే పరిస్థితులు ఇక్కడ వైసీపీ నాయకులు ఉన్నారంటే మేమందరం కూడా ఇక్కడ కందుకూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడే వ్యక్తులు అని చెప్పుకునే ఇక్కడ ఉండే నాయకులకు నేను అడుగుతా ఉన్నా, అంటే మీరు చేసే దౌర్జన్యం కాదు, వేరే వాళ్ళు చిన్న చేసిన దాన్ని పెద్ద పెద్ద తుఫాన్లాగా తయారు చేసి ఓట్లు వేయించుకుంటున్నారు ముప్పై ఏళ్ళ నుంచి. ఇవన్నీ సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అంటే నైట్ టైం ముప్పై మంది నలభై మంది ఇళ్ల మీద పోయి దాడి చేసే పరిస్థితులు ఇక్కడ వైసీపీ నాయకులు ఉన్నారంటే ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు కందుకూరు నియోజకవర్గంలో అనేది కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా గుడ్లూరు ప్రాంతంలో ఒక్క నైట్కి నైట్ వన్ సెవెంటీ ఎయిట్ ఓట్లు ఫామ్ సిక్స్లు రైజ్ చేశారు. అంటే ఆధార్ కార్డులు ఏమో హైదరాబాద్లో ఉంటాయి, ఇక్కడ ఏదో ఒక ప్రూఫ్. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా ఫామ్ సిక్స్ రైజ్ చేస్తే ఇక్కడ లోకల్ ఆధార్ కార్డు ఉండాలి, లోకల్ సర్టిఫికేట్ ఉండాలి, ఆ ఫోటో సరిగా లేకపోయినా కూడా రిజెక్ట్ చేసే పరిస్థితుల్లో బిఎల్ఓలు ఉన్నారు. వాళ్ళకి మాత్రం నైట్కి నైట్కి ఆధార్ కార్డులు ఎక్కడున్నా పర్లేదు, ఎనీ ప్రూఫ్ ఏ ప్రూఫ్ లేకపోయినా పర్లేదని చెప్పి నూట డెబ్బై ఎనిమిది ఓట్లు గుడ్లూరులో ఒక టౌన్లోనే నైట్కి నైట్కి అప్లై చేశారంటే వీళ్ళ తెరచాటు రాజకీయాలు ఈ విధంగా ఉంటాయని చెప్పి కందుకూరు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను గత వన్ మంత్ నుంచి కూడా బాబు షూ బాబు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేస్తా ప్రతి వార్డులో కూడా తిరగడం జరుగుతూ ఉంది. కందుకూరు మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ పోయినా అక్కడ పోతే మురికాలువలు, డ్రైనేజీలు, అసలు శానిటేషన్ వ్యవస్థ కందుకూరు మున్సిపాలిటీలో పనిచేస్తుందా పనిచే పనిచేయడం లేదనేది నాకైతే పూర్తిగా అసలు శానిటేషన్ వ్యవస్థే పనిచేయడం లేదనేది నేనైతే నమ్ముతా ఉన్నా. అంటే దోమలు అంటే మూడు అడుగులు నాలుగు అడుగులు పేరుకొని పోయిన చెత్త మురికాలువలో ఉందంటే ఇక్కడ మున్సిపల్ అధికారులు నిద్రపోతూ ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఎలక్షన్ల ముందు మనం ఈరోజు నేను కావచ్చు, ఇంత ముందు ఉన్న వాళ్ళు కావచ్చు, గ్రామాల వార్డులే పోయి వాళ్ళని ఓట్లు అడిగే దాని క్రమంలో భాగంగా అనేక హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి ఐదు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు కనీసం ఆ వార్డుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, కనీసం చెప్పింది చేయకుండా పక్కన పెడితే కనీసం అక్కడ మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయో చూడడానికి కూడా ఇక్కడ ఉండే వైసీపీ నాయకులకి ఆ టైం కూడా సరిపోవడం లేదా నేను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడికి పోయినా కూడా మురికి కాలువలు, డ్రైనేజీలు, దోమలు, కనీసం చెత్త, గడ్డి ఇళ్ళ మధ్యలో అసలు దారుణమైన పరిస్థితిలో కందుకూరు మున్సిపాలిటీ ఉందంటే కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా కందుకూరు మున్సిపాలిటీలో డబ్బులు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఆ పరిస్థితిలో కందుకూరు మున్సిపాలిటీ ఉందని చెప్పి కనీసం బ్లీచింగ్ కూడా జర అక్కడ పోతే స్మెల్ కనీసం ఒక వంద రెండు వందల మీటర్ల స్మెల్ వచ్చే పరిస్థితి ఉంది మురికి కాలువలు. అంటే కందుకూరు మున్సిపాలిటీలో శానిటేషన్ వ్యవస్థ అంటే ఏ విధంగా పనిచేస్తుందో కలుషితమైన నీరు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మొన్న వర్షాలకి మనందరం కూడా చూసాం, సిక్స్త్ వార్డు సుందరయ్య నగర్ అని చెప్పి మన మాదాపురం మన విక్రాలపేట పోయే రోడ్లో ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతం మొత్తం లో లెవెల్ ఏరియా. సరే, వర్షాలు పడినాయి, అక్కడ ఫ్లడ్ మొత్తం ఇళ్ళ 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 మీదకి వచ్చేసినాయి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఆ ఫ్లడ్లోనే ఉన్నారు పాపం వాళ్ళు. ఆ రోజు మేము ఈ ఎక్కడైతే ఎఫెక్టెడ్ అయిన ఏరియాలో పరిశీలించడానికి పోతే వాళ్ళు చెప్పే బాధలు ఆ రోజు చెప్తా ఉంటే ఇప్పుడుండే వైసీపీ నాయకులు ఆరు రోజులు వాళ్ళకి వాటర్ కూడా, అంటే వాళ్ళకి వాటర్ కనెక్షన్స్ లేవు, మున్సిపాలిటీ వాటర్ ట్యాంకర్లు దోలుతుంది. ఆరు రోజులు వీళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి ఆరు రోజులు నీళ్ళు లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టారంటే వీళ్ళు అంటే వీళ్ళకి వీళ్ళకి అనుకూలంగా మాట్లాడితేనే నీళ్ళు తోలుతారా నేను అడుగుతాను ఈ వైసీపీ నాయకుని. అంటే మీరు చేసే పనులకి అక్కడ నష్టం జరిగిందని చెప్పి వాళ్ళు బాధ ఎలుగుచ్చారు. మీరు ఆ నష్టాన్ని నివారించడం చేత కాకుండా వాళ్ళ మీద కక్ష తీర్చుకునే విధంగా ఆరు రోజులు నీళ్ళు తాగకుండా పేదవాళ్ళు అక్కడ అందరూ ఉండేది ఎస్టీలు, మైనార్టీ సోదరులు. అంటే వాళ్ళు బాధలు మీకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీరు రేపు రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా వాళ్ళందరూ ఆకలి బాధలు మీకు కన్ రేపు ఓట్ల రూపంలో చూపిస్తారని చెప్పి నేను పోయి కమిషనర్ గారిని అడిగి ఆరు రోజుల నుంచి ఎందుకు వాటర్ తాగ పంపించడం లేదంటే మేము పంపిస్తున్నాం సార్ అని చెప్పి ఆయన సమాధానం.
నేను అప్పటికప్పుడు ట్యాంకర్ని పిలిపించి, అమ్మ వాళ్ళు తోలితే తోలుతారు, మా ట్యాంక్ పెట్టుకోండి, రాకపోతే రోజు మా ట్యాంకర్ వస్తుందని చెప్పి చెప్పి నేను అప్పటికప్పుడు వాటర్ ట్యాంక్ పంపించాను. అంటే ఇక్కడ ఉండే నేను అడుగుతున్న ఇక్కడ ఉండే నాయకుల్ని, ఇక్కడ ఉండే శాసనసభ్యులు గారిని, అంటే మీ గురించి నెగిటివ్గా మాట్లాడితే మీ మీకంటే మీరు ఒక బుక్, మీరు ఏది చెబితే అది కందుకూరులో బుక్ రాయాలన్నా నన్ను అడుగుతా ఉన్నా. అంటే వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా స్వేచ్ఛ లేదా కందుకూరులో నేను అడుగుతా ఉన్నా. మీరేమో రైతుల పూట ఏమో ఫామ్ సేవలు పెట్టిన వాళ్ళ మీద దౌర్జన్యాన్ని పంపిస్తారు, ఎవరన్నా క్వశ్చన్ చేస్తే వాళ్ళ మౌలిక వసతులు ఆపేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. పైకి మాత్రం బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడే దాంట్లో నేనేను పెద్ద ఇక ఈ ముప్పై సంవత్సరాల నుంచి కందుకూరునే కాపాడుతున్నానని చెప్పి చెప్పుకునే నాయకుల్ని నేను అడుగుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఏదైతే పేదవాడు కడుపు మండి మాట్లాడుతుంది అది వాస్తవం, వాళ్ళకి ఆ బాధ ఉండే మాట్లాడుతూ ఉన్నారు. ఇది మనం గ్రహించి వాళ్ళకి దా వాళ్ళని ఏ విధంగా సాటిస్ఫై చేయాలనే ఉద్దేశం రావాలే కానీ వాళ్ళని ఇంకా కొంచెం తొక్కి పెడితే వాళ్ళు కంపల్సరీగా బాల్ కింద కొడితే అది ఇంకా పైకి లేస్తుందని చెప్పి గ్రహించాలని చెప్పి, అదేవిధంగా మీరందరూ కూడా చూస్తూ ఉన్నాం, మొన్న చిన్న వర్షానికి కందుకూరు ఏ విధంగా ఇబ్బంది పడిందో తప్పనిసరిగా వీటన్నిటినీ కూడా మున్సిపల్ అధికారులు చిన్న చిన్న వర్షాలకు కూడా ఎక్కడికక్కడ మనం ఏ ఎప్పటికప్పుడు మన తుఫాన్ షెల్టర్కి తరలించడం కాదు, అక్కడ ఉండే మౌలిక వసతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దాన్ని రెక్టిఫై చేయించుకోవాల్సిన రెక్టిఫై చేయాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది. తప్పనిసరిగా ఈరోజు మనందరం కూడా చిన్న విషయం చెబుతా ఉన్నా, ఈ కందుకూరు అంటే ఒక మంచి నియోజకవర్గం, మంచి రెవెన్యూ డివిజన్ ఉండింది, మనకు అందరికీ కూడా కందుకూరు అంటే ఒక బ్రాండ్ ఉండింది. ఈరోజు కందుకూరుకి ఏదన్నా ఒక ఆఫీసర్ రావాలంటే భయపడిపోయే పరిస్థితి. అందరూ కూడా ఎవరు ఇప్పుడు ఎంఆర్ఓ మూడు కనీసం ఇప్పుడు ముగ్గురు నలుగురు, అలాగే ఇప్పుడు లింగసముద్రం కూడా అంతా ఇన్ఛార్జీల వ్యవస్థ నడుస్తుంది. కానీ పర్మనెంట్గా కందుకూరు నియోజకవర్గానికి అధికారులు రావాలంటే భయపడిపోయే పరిస్థితి ఉంది. అంటే అధికారులు రారు, ఎవరన్నా వ్యక్తులు మాట్లాడే పరిస్థితి లేదు. అంటే ఎవరు ఇక్కడ కందుకూరులో నియంతగా పరిపాలిస్తున్నారో మనందరం కూడా ఇప్పుడు అంతా యువత బ్రహ్మాండంగా చైతన్యవంతులై ఉన్నారు. ఇదన్నిటికి కూడా ఎవరు కారకులో రేపు రెండు వేల ఇరవై నాలుగులో తగిన గుణపాఠం చెబుతారని చెప్పి గుర్తించాలి, ఇకనైనా గుర్తించాలని చెప్పి కోరుకుంటూ, ఈ దాడులు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏదైనా చేయాలి, భయభ్రాంతులు గురి చేయాలంటే అవి సాగనేమో అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.